గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రతిపక్ష నాయకుల చేతిలో కొంతమంది దళితులు కీలుబొమ్మలుగా మారి ఆయనపై అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని గజ్వేల్ పట్టణ ఎస్సీ సెల్ నాయకులు మహేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఫస్ట్ వార్డ్ దళితవాడలో కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి నర్సారెడ్డి అల్పాహారం విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్సీ సెల్ నాయకులు మహేష్ మాట్లాడుతూ ఈ నెల 3న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ చేతుల మీదుగా జరిగిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో కొండపాకకు చెందిన విజయ్ కుమార్ గొడవలు సృష్టించి నర్సారెడ్డి తనను కులం పేరుతో దూషించి దాడి చేశారని ఆరోపించడం సరికాదన్నారు. నర్సారెడ్డి సామాజిక వర్గాల ప్రజలకు అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి అని చెప్పారు. ప్రతిపక్షాల నేతల మాటలు నమ్మి దళితుల్లో ఐక్యతను విడదీయాలని కొందరు చూస్తున్నారన్నారు. సామాన్య కార్యకర్త నుండి ఎమ్మెల్యేగా ప్రజల ఆదరణ పొందిన వ్యక్తి నర్సారెడ్డి అని ఆయనపై చేసిన ఆరోపణలు వెంటనే వెనక్కి తీసుకోవాలన్నారు. లేని పక్షంలో కాంగ్రెస్ దళిత సంఘాల నేతలు తగిన గుణపాఠం చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్లు యాదగిరి, దళిత సంఘం పట్టణ కార్యదర్శి అరుణ్ కుమార్, దళిత సంఘం నేతలు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ శాసనసభ్యులు సిద్దిపేట జిల్లా అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి గారిని ఈరోజు మా ఇంటికి టిఫిన్ అల్పాహారం కోసం ఈరోజు మా ఇంటికి రమ్మనగానే వెంటనే రావడం జరిగింది. ఏదైతే ఒక 3 తారీఖు గజ్వేల్ నియోజకవర్గంలో ఒక కార్యక్రమం గవర్నమెంట్ జరిగింది. మన రేషన్ కార్డుల పంపిణీ సమయంలో ఒక వ్యక్తి ఏదైతే కాంగ్రెస్లో పనిచేస్తూ సిద్దిపేట జిల్లా ఎస్సీ మోర్చా ప్రెసిడెంట్ అయిన విజయ్ కుమార్ గారు అనేది మా సంస్కృతంలో మా సంస్కృతి, మా మంచి మాటతనము కాంగ్రెస్ పార్టీలో విలువలనే ఉంటాయి కాబట్టి మేము అట్లా సంబోధిస్తున్నాం. వారు మాత్రం మా ఏదైతే తూంకుంట నర్సారెడ్డి మా నాయకులు వారి మీద అవాకులు చెవాకులు పేలుస్తూ ఏదైతే ఒక సామాజిక వర్గాన్ని మేమున్నాము, మా మీద ఇట్లా బట్టలు చింపుతూ దుర్భాషలు ఆడుతూ ఏదేదో మమ్మల్ని కించపరిచే విధంగా చూస్తున్నాడని నర్సారెడ్డి గారిని తన ప్రజలలో ఉన్న ఏదైతే ఆదరణ ఉంది, ఇప్పుడు ప్రభుత్వం నడుస్తున్న పథకాల విషయంలో కావచ్చు, ఇంకేదైనా కానీ ఈరోజు తూంకుంట నర్సారెడ్డి గారు నాయకులు గజ్వేల్ నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఏదైతే సామాజిక వర్గం ఉన్నదో వారినే ఎక్కువగా దగ్గరికి తీసుకుంటూ ప్రతిదీ ఫలాలు అందే విధంగా తిరుగుతున్నట్టు అందరికీ తెలుసు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కొందరు ఇతర పార్టీ నాయకులు బురద జల్లడం ఇది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నాను. ఏదైతే నర్సారెడ్డి గారు ప్రజలలో ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజల పక్షాన్నే నిలుస్తూ ప్రతీది వితిన్ సెకండ్లలో ఏ పరిష్కారమైనా తీరుస్తున్నారు. అది అందరికీ తెలుసు. ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ స్థానిక ఎన్నికలు అయితే ఏదైతే ఉందో జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, కౌన్సిలర్ ఎలక్షన్లు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ గుర్తుకు ఓటేయడానికి ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే ఏదైతే పథకాలు ఉన్నాయో ఒక్కొక్కటి నెరవేరుతుంది. ఏదైతే నెరవేరలేదో సమయం తీసుకొని నెరవేరుతుంది తప్ప కానీ మాకు ఇది కాలేదు అది కాలేదని కావాలని ఏ పార్టీలో పనిచేసే వాళ్ళను కొన్ని డబ్బులు ఇచ్చి మరీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్.